అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా పట్టణంలోని మంటప హనుమాన్ ఆలయం వద్ద ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా వేడుకగా నిర్వహించారు. కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న ఆలయం నుండి స్వామివారి తలంబ్రాలను మేళతాళాలతో ఊరేగింపుగా మంటప హనుమాన్ ఆలయం వద్దకు తీసుకొచ్చి వేద పండితుల వేద మంత్రోచ్చారాల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ 500 సంవత్సరాలుగా ఎదురు చూసిన హిందువుల కల ఇప్పుడు నెరవేరిందని పేర్కొన్నారు. అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరగటం మన హిందువులందరికీ ఒక పండుగ లాంటిదని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని హనుమాన్ ఆలయం వద్ద శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని నిర్వహించి ప్రజలకు వారి దర్శన భాగ్యాన్ని కల్పించిన ఆర్యవైశ్య సంఘ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులు, దీవెనలు మనందరిపై ఉండాలని, శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని వీక్షించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవీరాజు, కౌన్సిలర్లు బింగి మహేష్, కోఆప్షన్ సభ్యులు కట్కూరి శ్రీనివాస్, వైసీ సంఘ నాయకులు రేణికింది అశోక్, ఎర్ర శ్రీనివాస్, గాజువాడ నాగరాజు, అనిల్ కుమార్, పవన్, శ్రీనివాస్, కుమార్, ముక్తేశ్వర్, అల్లాడి రమేష్, దశరథం, కాంగ్రెస్ నాయకులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులి రాంబాబుతో పాటు పట్టణ ప్రముఖులు, పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాచేన సగరేణ రక్షాః. శ్రీమాన్ నారాయణో విష్ణుః వాసుదేవో విరక్షతు రక్షంతి ఉభే దేవి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విషే. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో అనిపిస్తాడు పంతులు గారు. ఎందుకోసం అంటే ఓ బ్రాహ్మణుడికి పండు దానం చేయాలనిపించింది, లేదంటే మంచి వస్త్రం ఒక బ్రాహ్మణుడు దానం చేయాలి. సంస్థితం అగ్రేవాదేవి ప్రపంచసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభ్యకృతం రామం భజే శ్యామలం.
500 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఎదురు చూస్తున్నటువంటి పండుగ ఈరోజు అయోధ్యలో రామ్లల్లా బాలరాముడి విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా vemulawada లో ఉన్నటువంటి పట్టణార్యవైశ్య సంఘము, వాసవి అన్నపూర్ణ సత్రము మరియు వాసవి అభ్యుదయ సంఘము, మండప హనుమాన్ అభ్యుదయ సంఘము మరియు మిగతా అభ్యుదయ సంఘాలు అందరి ఆధ్వర్యంలో, వైశ్యులందరి ఆధ్వర్యంలో మండప హనుమాన్ దేవాలయం వద్ద పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
బాలరాముని పునర్ప్రతిష్ఠ సందర్భంగా స్థానిక మంటప హనుమాన్ దేవాలయం వద్ద పట్టణార్యవైశ్య సంఘం, అన్నపూర్ణ వైశ్య సత్రం, వాసవి అభ్యుదయ సంఘం మరియు
దయచేసి స్టేజ్ మీదకి ఎక్కువ మంది రాకండి, ఎందుకంటే ఇది ఆగదు.
మంటప హనుమాన్ భజన మండలి అభ్యుదయ సంఘం అందరి ఆధ్వర్యంలో ఈనాడు సీతారామ కళ్యాణం, అలాగే పాదుక పట్టాభిషేకం, ముంజాల సేవ, భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.
దయచేసి సూచన గమనించండి. ఎక్కడి ఒకటి తర్వాత ఒకటి తర్వాత అందరూ వద్దు. దయచేసి కొంచెం వినండి, అందరూ ఒకటేసారి స్టేజ్ పైకి రాకండి. కార్యక్రమం ఉంది.
వైభవంగా చేసినటువంటి నిర్వాహకులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఆది శ్రీనివాస్ స్థానిక శాసన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా సోదరి రామతీర్థ మాధవి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మరి అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి vemulawada పట్టణంలో మరి ఆర్యవైశ్య సంఘం వారి అన్ని సంఘాల వారి ఆధ్వర్యంలో మరి ఆ సీతారామ చంద్రస్వామి కళ్యాణ మహోత్సవం తిలకించే భాగ్యం కల్పించినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు.
కిందికి దిగండి అయినా వాళ్ళు దయచేసి కిందికి దిగండి, కిందికి దిగండి.
మరి ఆ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క రంగమైన ప్రతి ఒక్క వర్గం పైన ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో మరి ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి ముందు అందమైన రంగ వల్లికలతోటి మరి చాలా గొప్పగా సంతోషంగా జరుపుకున్న సందర్భం. ఎందుకంటే 500 ఏళ్ల సంవత్సరాల తర్వాత మరి ఈ విధంగా ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ అంటే ఎంతోమంది ఎదురుచూపుల తర్వాత ఈ విధంగా ఈరోజు జరుపుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం.
అయోధ్యలో రాములల్లా బలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా vemulawada పట్టణంలో అనేక గ్రామాల్లో కూడా ఆయా గ్రామాల్లో నిర్వాహకులు, ఇక్కడ vemulawada పట్టణంలో ఆర్య వైశ్యులంతా కూడా భజన మండలిగా, అన్నపూర్ణ సత్రంగా అందరూ కూడా అనుబంధ సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి హనుమాన్ మంటపం దగ్గర శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించి లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసినటువంటి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు అందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీరాముడు అందరి వాడిగా, శ్రీరాముడు ఆదర్శమూర్తిగా, శ్రీరాముడు కలియుగ పురుషుడిగా, శ్రీరాముడు యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా వారు చేపట్టినటువంటి కార్యక్రమాలతో వారు దేవుడై ప్రతి ఏటా భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం, దక్షిణ కాశీగా పేరుగాంచిన మన వేరే రాజన్న ఆలయంలో కూడా ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఇప్పుడు అనేక గ్రామాల్లో కూడా హనుమాన్ దేవాలయాలు లేదా సీతారామచంద్ర స్వామి దేవాలయాలు కూడా రంగరంగ వైభవంగా రాముడి యొక్క కళ్యాణోత్సవాలు లేదా అన్నదానాలు, భజనలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ స్వామివారి ఆశీస్సు సంపూర్ణంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా అందజేసి అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేద దర్శనంతో ముందుకు సాగే విధంగా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా నేను ఆ సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా వారిని, స్వామివారిని, అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి నిర్వాహకులందరూ పేరు పేరున మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా స్వామివారి ఆశీస్సులు అందాలి, ప్రజలకి అందరికీ అందాలి, లోకానికి.